Hi, welcome to Real Estate Channel. నా పేరు సత్యనారాయణ.
హైరైజ్ అపార్ట్మెంట్లకు చిరునామా మియాపూర్. ఒకప్పుడు సామాన్యులకు అందుబాటు ధరల్లో ఉండే వ్యక్తిగత గృహాలకు చిరునామాగా ఉన్న మియాపూర్ ప్రాంతం ప్రస్తుతం హైరైజ్ అపార్ట్మెంట్లకు కేర్ ఆఫ్గా మారింది. ఒకవైపు IT సెక్టార్కు, మరోవైపు పారిశ్రామిక కేంద్రాలకు మధ్యన ఉన్న మియాపూర్ ప్రాంతంలో ప్రస్తుతం ఉన్న ఎన్నో ప్రముఖ సంస్థలు బహుళ అంతస్తుల భవనాల నిర్మాణాన్ని ప్రారంభించాయి. కొన్ని ప్రాజెక్టులు మరి కొద్ది కాలంలోనే అందుబాటులోకి రానున్నాయి. వేగంగా అమ్మకాలు. అటు IT రంగానికి ఇటు ఫార్మా రంగానికి మియాపూర్ నడిమధ్యలో ఉండడం వల్ల ఇక్కడ నివసించేందుకు ప్రజలు ఆసక్తి చూపిస్తున్నారు. ముఖ్యంగా మధ్యతరగతి, ఎగువ తరగతి, ఎగువ మధ్యతరగతి ప్రజలు సొంతింటి కలను సాకారం చేసే దిశగా అధిక శాతం నిర్మాణ సంస్థలు మియాపూర్ వైపు దృష్టి సారిస్తున్నాయి. ఈ క్రమంలో మియాపూర్ నుంచి బాచుపల్లి రోడ్డుకు అటు ఇటుగా అధిక శాతం హైరైజ్ అపార్ట్మెంట్లు నిర్మిస్తున్నారు. పశ్చిమ హైదరాబాద్తో పోలిస్తే ఇక్కడ ప్లాట్ల ధరలు అందుబాటులో ఉండడం వల్ల ఇక్కడ ఏ ప్రాజెక్టు ఆరంభమైనా అమ్మకాలు వేగంగా జరగడంతో ఇక్కడ ప్రాజెక్టులను ప్రారంభించేందుకు పలు ప్రముఖ సంస్థలు ముందుకు వస్తున్నాయి. ముఖ్యంగా Vertex Homes, R V Nirman, Candeur, Team Fora, Nyla Spaces, Ameya, Urban Rise వంటి సంస్థలే కాకుండా టీఎంఎస్ఆర్ ఆకాశ హార్మ్యాలను నిర్మిస్తున్నాయి. Siya Estate, Primark, Shriya Life Space వంటి సంస్థలు బహుళ అంతస్తుల ప్రాజెక్టులను ప్రారంభించాయి. మదీనాగూడ ప్రధాన రహదారిలోనూ పలువురు బిల్డర్లు హైరైజ్ అపార్ట్మెంట్లను నిర్మిస్తున్నారు. ముఖ్యంగా My Home సంస్థ జాతీయ రహదారిపైన My Home రాకాను డెవలప్ చేస్తుంది. అక్కడే కేసీఆర్ గ్రీన్స్ అనే ఆకాశ హార్మ్యాన్ని నిర్మిస్తోంది. మొత్తం మీద రాబోయే కాలంలో మియాపూర్ ప్రాంతం హైరైజ్ అపార్ట్మెంట్లకు కేర్ ఆఫ్గా మారుతుందని చెప్పేసి నిర్మాణ రంగాలు పేర్కొంటున్నాయి. అంతేకాకుండా మియాపూర్ నుంచి ప్రగతి నగర్ ఎక్స్ రోడ్ వరకు కూడా రియల్ ఎస్టేట్ అయితే ఊపందుకుంటుంది. ఈ ఏరియాలో పెద్ద పెద్ద అపార్ట్మెంట్లు, గేటెడ్ కమ్యూనిటీలతో పాటు ఇక్కడ ధరలు కూడా చూసుకున్నట్టయితే మినిమం హైరైజ్ అపార్ట్మెంట్లు ఏడు వేల నుంచి అయితే స్టార్ట్ అవుతున్నాయి. ఏడు వేలు, ఏడు వేల ఐదు వందలు, ఏడు వేల మూడు వందలు అలా డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్ అయితే నడుస్తున్నాయి. ఎక్కువగా అండర్ కన్స్ట్రక్షన్లోనే ఉన్న ప్రాజెక్టులు అయితే ఉన్నాయి. హైరైజ్ అపార్ట్మెంట్లు కొత్తగా వచ్చే ప్రాజెక్టులు కూడా ఉన్నాయి. మన మియాపూర్ ఎక్స్ రోడ్ నుంచి కనుక చూసుకున్నట్టయితే క్యాండర్ ఇవన్నీ చూసుకున్నట్టయితే ఏడు వేల నుంచి ఏడు వేల ఎనిమిది వందలు, ఎనిమిది వేల వరకు కూడా ప్రైజెస్ అయితే చెబుతున్నారు. అంతేకాకుండా మియాపూర్, మాతృశ్రీనగర్, బాచుపల్లి, మల్లంపేట్, ప్రగతి నగర్ ఇక్కడ వరకు కూడా రియల్ అనేది ఊపందుకుంది. మల్లంపేటలోనైతే ఎక్కువగా రియల్ ఎస్టేట్ పెట్టుబడులు అయితే పెడుతున్నారు. ఎందుకంటే ఎగ్జిట్ నెంబర్ ఫోర్ ఏ వచ్చాక మల్లంపేటలో పెట్టుబడులకు చాలామంది ఆసక్తి చూపుతున్నారు. మల్లంపేటలో రియల్ ఎస్టేట్కి చాలా ఊపు అయితే వస్తుంది. అక్కడ విల్లాల కల్చర్ ఎక్కువగా ఉండేది. ఇప్పుడు మల్లంపేటలో విల్లా కొనాలి అంటే మినిమం రెండు కోట్లు లేనిదే విల్లా అయితే దొరకడం లేదు. అది కూడా లాంచింగ్ ప్రాజెక్టులోనైతే రెండు కోట్లు చెబుతున్నారు. అదే రెడీ టు మూవ్ అయితే రెండున్నర కోట్ల వరకు కూడా చెబుతున్నారు. అపార్ట్మెంట్ ఫ్లాట్లలో కనుక చూసుకున్నట్టయితే ఓఆర్ఆర్ ఇన్సైడ్ అయితే మినిమం ఆరు వేల రూపాయలు ఉంది. ఓఆర్ఆర్ దాటిన తర్వాతనైతే ఐదు వేల నుంచి ఐదు వేల ఐదు వందలు, ఐదు వేల మూడు వందలు, ఐదు వేల నాలుగు వందలు ఇలా ప్రైజెస్ అయితే చెబుతున్నారు. లాంచింగ్లో కనుక చూసుకున్నట్టయితే ఫుల్ పేమెంట్ ఆప్షన్లోనైతే నాలుగు వేలు, నాలుగు వేల మూడు వందలు అలాంటి ప్రైజెస్ అయితే చెబుతున్నారు.
ఇప్పుడు మల్లంపేట కూడా చాలా హాట్ టాపిక్గా మారింది మియాపూర్తో పాటు. అంతేకాకుండా ఇటు చందానగర్, బాచుపల్లి, మల్లంపేట్, మదీనాగూడ ఈ ఏరియాలు కూడా రియల్ ఎస్టేట్కి అయితే పెట్టింది పేరుగా ఉంది. పటాన్ చెరువు వరకు కూడా రియల్ ఎస్టేట్ ఊపు అయితే అందుకుంటుంది. ఇలాంటి ప్లేసుల్లో మీకు ఇన్వెస్ట్మెంట్ పెట్టాలి అనుకుంటే మా ఛానల్ని సంప్రదించండి. మంచి ప్రాజెక్టులు అయితే చూపెడతాము. ఇలాంటి రియల్ ఎస్టేట్ న్యూస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.